హాయ్ అండి, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే రెడీ అయ్యానండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే Singarakonda పునర్నిర్మాణ కార్యక్రమం పూర్తయింది. పంతొమ్మిదో తారీఖు గుడి ప్రతిష్ట, కొత్త ధ్వజస్తంభం పెడుతున్నారని చెప్పాను కదా. దానిలో భాగంగా మొదటి రోజు జరిగిన కార్యక్రమాలన్నీ వీడియోలో పెడుతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. Singarakonda ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేక కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం పూర్ణాహుతితో కార్యక్రమం పూర్తవుతుంది. ఈ రోజున మొట్టమొదట ఈ మహాకుంభాభిషేకంలో ప్రారంభంగా ఆలయ మాల ప్రదక్షిణ, తర్వాత ఆలయ పరివార దేవతకు నారికేళ ఫల సమర్పణ, హారతి, తర్వాత దేవాలయం ఋత్విక్కులు సుమారు అరవై మంది ఋత్విక్కులు, అర్చక స్వాములు పది మంది అందరూ కూడా యాగశాల ప్రవేశం చేసి గణపతి పూజ, పుణ్యవాచనం, పంచకవ్య ప్రార్థన, ఋత్వీకరణ కార్యక్రమం ప్రారంభమయ్యి ఈ కార్యక్రమం వైదిక కార్యక్రమాలు ప్రారంభమైనయి. ఈ సాయంత్రం ఈ అగ్నిమథనము, తర్వాత ఈ హోమాలు, వేద పారాయణలు, సుందరకాండ పారాయణ, సూర్య నమస్కారాలు, రామము, ఆంజనేయము, మూల మంత్రానుష్ఠానము, తర్వాత ఈ పదకొండు మంది ఋత్విక్కులు రుద్రైకాదశిని రుద్రపారాయణ, ఈ కార్యక్రమాలను కూడాను సాయంత్రం ఐదున్నరకి ప్రారంభమయ్యి ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కావున యావన మంది భక్తులు ఈ పవిత్రమైన కార్యక్రమానికి ఇచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని స్వామి తీర్థప్రసాదం స్వీకరించి స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.
ఆంజనేయులు ఆంజనేయులు.